Padi వర్సెస్ అరికపూడి, తెలంగాణలో రగులుకున్న రాజకీయ వేడి ఇది. గులాబీ కండువాతో వస్తా కాస్కో అని కౌశిక్ రెడ్డి అంటే తనతో పెట్టుకుంటే తాట తీస్తానంటూ అరికపూడి గాంధీ కయ్యానికి దిగారు. అనుచరులతో వెళ్లి కొండాపూర్లో కాకరేపారు. జంట నగరాల్లో పొలిటికల్ మంట పుట్టించారు.
గాంధీ, నీ ఇంటికొస్తా, నీ ఇంటిపై గులాబీ జెండా ఎగురవేస్తా, నీ మెడలో గులాబీ కండువా కప్పేస్తానంటూ సవాల్ విసిరారు ఎమ్మెల్యే Padi Kaushik Reddy. నాతోనే సవాల్ చేస్తావా, నేనేంటో చూపిస్తానంటూ డైరెక్ట్ గా యాక్షన్ లోకి దిగారు మరో ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ. కట్ చేస్తే కొండాపూర్లో కొట్లాట జరిగింది. కౌశిక్ గాంధీ వర్గీయులు సై అంటే సై అనడంతో గొడవ మరింత ముదిరింది. తెలంగాణలో పీఎస్సీ చైర్మన్ పదవి చిచ్చు పెట్టింది. ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ, కౌశిక్ రెడ్డి సవాళ్లు ప్రతి సవాళ్లతో పొలిటికల్ హీట్ పెరిగింది. తాను బీఆర్ఎస్ లోనే ఉన్నానని అరికెపూడి గాంధీ అనడంతో ఆయనకు గులాబీ కండువా కప్పుతా అన్నారు కౌశిక్ రెడ్డి. దీంతో కౌశిక్ రెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. కౌశిక్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చిన అరికెపూడి గాంధీ అనుచరులతో కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లారు. అక్కడ అరికెపూడి అనుచరులు హల్చల్ చేశారు. పోలీసులు అడ్డుకోవడంతో ఇంటి గేటు ఎక్కి లోనికి వెళ్లేందుకు ప్రయత్నించారు. పోలీసుల తీరును నిరసిస్తూ అరికెపూడి గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటి ముందు బైఠాయించారు. తనను లోనికైనా పంపాలి లేదా కౌశిక్ రెడ్డిని బయటకైనా పిలవాలి అంటూ డిమాండ్ చేశారు. ఈ క్రమంలో పోలీసులు గాంధీ అనుచరుల మధ్య తోపులాట జరిగింది. అయితే కొండాపూర్లో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడడంతో అరికెపూడి గాంధీని ఆయన అనుచరులను పోలీసులు అరెస్ట్ చేశారు. కాసేపటి తర్వాత విడుదల చేశారు. అరికెపూడి గాంధీ తన ఇంటికి వచ్చి తనపై హత్యాయత్నం చేశారని కౌశిక్ రెడ్డి ఆరోపించారు. గాంధీకి ఆయన అనుచరులకు పోలీసులు సహకరించారన్నారు. తన ఇంటి వద్ద భయానక పరిస్థితులు సృష్టించారన్నారు హుజూరాబాద్ ఎమ్మెల్యే. కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలకు అరికెపూడి గాంధీ కౌంటర్ ఇచ్చారు. కొండాపూర్ తన నియోజకవర్గం పరిధిలోనే ఉందని, తన నియోజకవర్గంలో తాను తిరిగితే తప్పేంటని ఎదురు ప్రశ్నించారు. తెలంగాణలో ఒక ఎమ్మెల్యే మరో ఎమ్మెల్యే ఇంటిపైకి వెళ్లి దాడులు చేసుకునే సంస్కృతిని తాను ఎప్పుడూ ఇంతవరకు చూడలేదని మందకృష్ణ మాదిగ ఫైర్ అయ్యారు. ప్రజాప్రతినిధుల తీరును ఆయన తప్పుపట్టారు.
వీధి రౌడీల మధ్యలో ఘర్షణ గిట్లా ఉంటుందని చెప్పి ప్రజలు అనుకునేవాళ్ళు. కానీ ఇవాళ ఘర్షణ ఎలా ఉంటుందో ఎమ్మెల్యేలను చూసి నేర్చుకునే పరిస్థితి. నిజంగా వీళ్ళేనా మన ప్రజాప్రతినిధులు? వీరి ప్రవర్తన, వీళ్ళ మాటలు ప్రజలకు ఏం సంకేతం పంపినట్టు? నిజంగా శాసనసభ శాసనసభ్యుల గౌరవాన్ని కాపాడుకోదలుచుకుంటే, ఇట్లాంటి చేష్టలు మాట్లాడే వాళ్లకు అర్హత ఉండదని చెప్పి నిరూపించదలుచుకుంటే, నిజంగా శాసనసభ స్పీకర్ వాళ్ళ సభ్యత్వాన్ని, ఈ ఇద్దరు ఎమ్మెల్యేల సభ్యత్వాన్ని వెంటనే ముందు రద్దు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
Padi Kaushik Reddy అరికెపూడి వ్యవహారంలో వేళ్లన్నీ పోలీసుల వైపే చూపెడుతున్నాయి. పోలీసుల వైఫల్యం వల్లే ఇంత సీన్ క్రియేట్ అయిందన్న విమర్శలు వినిపిస్తున్నాయి.